Welcome to ASWINI TV NEWS. Drip irrigation పరికరాలకు మరియు పొగాకు పంటకు నిప్పు. బంధువుల పనేనంటున్న బాధితుడు. సుమారు 8 లక్షల వరకు ఆస్తి నష్టం జరిగినట్లు ఆవేదన. బాధితుడు కురువ బుగ్గన్న.
సార్, నా పేరు బుగ్గన్న, పెద్దపాడు గ్రామ నివాసిని. పెద్దపాడులో నేను 40 సంవత్సరాల నుంచి కూడా, నాకు ప్రస్తుతం ఒక 50 ఏళ్ళు సంవత్సరాలు. నేను ఉద్యోగంతో పాటు వ్యవసాయం కూడా నా భార్య మెయింటైన్ చేస్తుంటుంది. నా భార్యనే వ్యవసాయ పనులు అన్నీ చేస్తూ ఉంటుంది. మా ఫాదర్ కాడ నుంచి వచ్చినటువంటి వారసత్వ భూమిని మేము పండించుకుంటూ ఉన్నాము. మనం ఈ సంవత్సరం పొగాకు, మొక్కజొన్న, కంది వేయడం జరిగింది. కాకపోతే ఈ 5వ తారీఖు, ఫిబ్రవరి 5వ తారీఖు, ఫిబ్రవరి 5వ తారీఖున పొగాకు అంటించడం జరిగింది. అది మా దాయాదులని పోలీస్ కంప్లైంట్ చేయడం జరిగింది. ఇంతవరకు వాటిపైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ప్రస్తుతము ఈరోజు డ్రిప్ ఇరిగేషన్ కూడా అంటించడం జరిగింది. అది ఎవరు అంటించినారు అనేది కూడా మాకు ఇప్పుడు మేము ఇక్కడ పొగాకు దగ్గర మా వర్కర్లు పనిచేసుకుంటుంటే అక్కడ మంటలు చూసి అవతల సైడు మా ట్రాక్టర్ తోటి నీళ్ళతోటి ఆర్పడం జరిగింది. ఫైర్ ఇంజన్ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా రావడం జరిగింది. కాబట్టి ఇటువంటివి రిపీట్ కాకుండా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటే.
మీకు ఇంపార్టెంట్ మీ ఎవరి మీద అనుమానం? మీకు డిమాండ్, మీ డిమాండ్ చెప్పండి.
మా డిమాండ్ ఏం లేదు సార్. దాయాదులు కానీ ఆల్రెడీ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు కాబట్టి ఈరోజు మరియు డ్రిప్ ఇరిగేషన్ కూడా అంటియడం జరిగింది.
పోలీసులు ఎందుకు తీసుకోలే?
పోలీసు వాళ్ళకి మేము నా భార్య చర్య కంప్లైంట్ చేయడం జరిగింది. ఇంతవరకు వాళ్ళకి ఎటువంటి చర్యలు తీసుకోను.
ఏ స్టేషన్ ఇచ్చాడు ఏ స్టేషన్కి కేసు?
నాకు ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఇవ్వడం నాలాపురం పోలీస్ స్టేషన్లో నా భార్య రాజరాజేశ్వరి కంప్లైంట్ చేయడం జరిగింది. కాబట్టి మేము దీనికి చట్టపరమైనటువంటి చర్యలు బాధ్యులపై తీసుకుంటే బాగుంటుందని నా విశ్వాసం.
ఆస్తి ఎంత వరకు నష్టం వాటిల్లింది?
సార్, ఆస్తి పొగాకు వచ్చేసి 5 లక్షల వరకు జరిగింది. ఇంకా నాకు డ్రిప్ ఇరిగేషన్ లాస్ వచ్చేసి ఇంకా దాదాపు డ్రిప్ ఇరిగేషన్, ఫెన్సింగు అంత తీసుకుంటే అది కూడా ఒక 3 lakhs వరకు జరిగింది. నేను ఆ రోజు అప్రాక్సిమేట్గా
ఈ డ్రిప్ ఇరిగేషన్ పొగాకు ఒకరే అంటించినారని మీ అనుమానమా?
నా అనుమానం ఇద్దరు ఒకటే అంటించినారని నా అనుమానం సార్.
అదే ఈ విషయము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినారా? డ్రిప్ ఇరిగేషన్ తర్వాత పొగాకు ఇట్లా అంటించినారు, ఇబ్బంది పడుతున్నారు అనేసి.
పొగాకు అంటించినారని మాత్రమే నేను కంప్లైంట్ చేయడం జరిగింది. డ్రిప్ ఇరిగేషన్ ఈ రోజు కూడా అవతల సైడు ఇంకొక 2.5 ఎకరాలు అంటించడం జరిగింది సార్.
ఓకే, మీ పేరు?
నా పేరు బుగ్గన్న సార్.
ఓకే.